మనుష్యుడా, ఏది ఉత్తమము? ప్రభు అంటా ఉన్నాడు, నీవు ఉత్తమమైన దానిని ఏది యోగ్యమో నువ్వు తెలుసుకొనుట వల్ల తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలు వచ్చినప్పుడు మహిమ కలిగి సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. హల్లెలూయా. ప్రభు అంటా ఉన్నాడు, నీవు ఉత్తమమైన దానిని నీవు గైకొనిన ఎడల మనుష్య కుమారుడు తన దూతలతో వచ్చినప్పుడు గొల్లవాడు మేకలను గొర్రెలను వేరు చేయనట్లు మిమ్మల్ని వేరు చేస్తాడు. గొర్రెల ప్రత్యేకత వేరు, మేకల ప్రత్యేకత వేరు. గొల్లవాడు గొర్రెలను మేకలను వేరు పరిచినట్లు మీరు ఆయనకి ఏది ఉత్తమమో ఆయన వాక్య ప్రకారం గైకొన్నప్పుడు గొర్రెలను కుడి వైపుకును మేకలను ఎడమ వైపుకును ఏర్పాటు చేస్తాడు. అప్పుడు ప్రభు అంటా ఉన్నాడు, నా తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారలారా, నా తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారలారా. తండ్రి వలన ఆశీర్వదింపబడటం అంటే ఆయన న్యాయము, కనికరము, జాలి, దయ, ప్రేమ కలిగి మీరు నడుచుకున్నారు కదా. మీరు ప్రేమ కలిగి నడుచుకున్నవారు కాబట్టి మీరు నా తండ్రి వలన ఆశీర్వదింపబడ్డారు. లోకము పుట్టినది మొదలుకొని, లోకము పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు నా తండ్రి వలన ఆశీర్వాదం పొందిన వారులారా రండి, మీకోసం సిద్ధపరిచిన మేడగదులకు రండి. తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, మీకోసం భూమి పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు సిద్ధం చేసిన రాజ్యానికి రమ్మంటున్నాడు ఆయన. కుడి వైపున నిలబడమని ఏదో చేయట్లా ప్రభు. నా తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారులారా, భూమి పుట్టినది మొదలుకొని మీకోసం సిద్ధం చేసిన నా రాజ్యానికి, నా మేడ గదుల్లోకి, మీకోసం నేను సిద్ధపరిచిన మేడగదుల్లోకి రమ్మంటున్నాడు బిడ్డ. నువ్వు చేయగలుగుతున్నావా? నువ్వు ఎవరికి చేయగలుగుతున్నావు సహాయం? డబ్బున్నోరికి చేయగలుగుతున్నావా? 10 మంది నీ పేరు చాటించే వాళ్ళకు చేస్తున్నావా? లేక ఒక బజార్లో ఒక పెద్దకు చేస్తున్నావా? డబ్బున్నోళ్ళకు చేస్తున్నావా? పలుకుబడి ఉన్నవారికి చేస్తున్నావా? లేక ప్రభు చెప్పినట్టుగా ఈ నా సహోదరుడు మిక్కిలి అల్పుడైన వారికి నీవు చేసి కుడివైపుకు చేరగలుగుతున్నావా?
ఇప్పటి వరకు జరిగింది అయిపోయింది. రాజ్యం మీదికి రాజ్యం, దేశం మీదికి దేశం, కరువులు, యుద్ధాలు, యుద్ధ సమాచారాలు మీరింటున్నారు. ఇవన్నీ రాకడికి సిద్ధమంటున్నాడు ప్రభు. రాకడికి సిద్ధపడేటప్పుడు ఇంతకు ముందు జరిగిపోయింది తీసై, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలంటున్నాడు ప్రభు. ఇప్పటి వరకు, ఈ గంట వరకు, ఈ గడియ వరకు, ఈ రోజు వరకు జరిగిన ప్రతిక్రియను తీసివేసాయి. ఇప్పటి వరకు నువ్వు ఎలా బ్రతికావా, ఇప్పటి వరకు ఎటువంటి స్వభావంతో నువ్వు నడిచావా, ఎటువంటి నీ భావాలతో నడిచావో కాదు, కానీ ఇప్పుడు నుంచి ఇప్పటి వరకు నీకు తెలియకపోయినా ఇప్పటి నుంచి నీవు ప్రభు మాట చొప్పున ఈ దినము ఆయన మాట నీకు నాకు తెలియచేశాడు. కాబట్టి మనమందరము కూడా ఆయన రాజ్యానికి సిద్ధపడదాం బిడ్డ. నేను ఆయన ప్రభు అంటున్నాడు, మిక్కిలి అల్పులైన సహోదరుడికి నువ్వు చేశావు కాబట్టి నిశ్చయముగా నీవు నాతో కూడా రేపు పొద్దునుంటావంటున్నాడు. అదే గొర్రెల స్వభావం, అదే గొర్రెల బుద్ధి, అదే గొర్రెలకు ప్రభువు నేర్పిన బాట, అదే గొర్రెలను నడిపించిన త్రోవ. కాబట్టి మనమందరం గొర్రెల స్వభావము కలిగి ప్రభు పరిశుద్ధ దూతలతో వచ్చినప్పుడు మీరు ఆయన కేక విని, నా కుమారుడా, నా కుమార్తె, నా తండ్రి వలన ఆశీర్వదింపబడిన వాడా, కుడి వైపుకు రండని ఆయన కేక గనుక మీరు పొందలేకపోతే, ఆ కేకను గనుక మీ యొక్క స్వరాలలో వినబడలేదంటే రేపు పొద్దును జరిగే పరిణామం చాలా తీవ్రంగా ఉంటది బిడ్డ. ఆ పరిణామంతో మీరు యుగ యుగాలు యుగ యుగాలు కోల్పోతారు. ఆ యొక్క ప్రతి విధమైన ప్రతి సందర్భము కూడా ప్రభు దగ్గర నడిచే ప్రతి గడియ కూడా మీరు సిద్ధపరచుకోలేకపోతే, ఈ భూమి మీద ఉన్నప్పుడే చివరి గడియలోనైనా మీరు సిద్ధము కాకపోతే మీకు జరిగే నష్టం ఎంతవరకు దారి తీస్తుందంటే మీరు ఇంకా అది వర్ణించలేము. అక్కడ ఇంకా ఏం ఛాన్స్ ఉండదు. ఇదే చివరి పరిణామం, ఇదే చివరి గడియ, ఇదే చివరి హెచ్చరిక అనుకోండి, ఇదే చివరి ప్రభు మాకు తెలియచేస్తున్నాడని మీరు గనక గ్రహింపగలిగితే రేపు పొద్దున గొర్రెలతో నీవు కూడా నిలవబడతావు. నీవు కనుక మార్పు పొందకుండా గొర్రెలాగా కాకుండా మేకలాగా నీవు ఉన్నావంటే ఏమి జరిగిద్దో లేఖనాల ద్వారా తెలుసుకుందాం. అదే మత్తయి సువార్త 25వ అధ్యాయం 41 నుంచి.
శపింపబడిన వారలారా,
అప్పుడు ఆయన
ఎడమ వైపున ఉండి వారిని చూసి,
ఎడమ వైపు ఉండు వారిని చూసి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోకి పోవుడి.
శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు.
దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇవ్వలేదు.
దప్పిక కొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు.
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు.
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు.
దిగంబరుడై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు.
దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలియ్యలేదు.
రోగినై చెరసాలలో ఉంటిని,
రోగినై ఉండి చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పెను.
మీరు నన్ను చూడరాలేదని చెప్పును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు అంటా ఉన్నాడు, మేకల పరిస్థితి, మేకల స్వభావం. మేక అనగా తన యొక్క గర్వం, తన యొక్క పొగరు, జాలి లేదు, న్యాయము లేదు, కనికరము లేదు. ఎందుకంటే మేక స్వభావం వేరు. మేకకు తెలియదు, మేకకు తెలియదు. ఎందుకనగా ఒక చెట్టు పరిపక్వముతో ద్రాక్ష గెలలనైనను పీకుద్ది, అంజురపు చెట్టునైనా పీకుద్ది, చెడు చెడు కాయలనైనా పీకుద్ది. ఎందుకంటే మేక స్వభావం వేరు. అది మంచి పంటతోటి ఉందా లేకపోతే చెడు పంటగా ఉందా, అది పనికొస్తుందా పనికి రాదని మేకకు తెలియదు. ఎందుకంటే మేక స్వభావం వేరు. గంతులు వేస్తూ గంతులు వేస్తూ కలిగిన ఆ చెట్టును, ద్రాక్ష చెట్టును చూడంగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయని తన యొక్క స్వభావాన్ని బయలుపరిచి, తన యొక్క బుద్ధిని బయలుపరిచి, ఆకాశంలో ఉన్న చెట్టు కొమ్మకైనను తన రెండు కాళ్ళు ముందుకెత్తి మేక ఎంత మంచి చెట్టునైనా పాడు చేసిద్ది తెలుసా? ఎంత మంచి ఫలమిచ్చే చెట్టునైనా నాశనము చేసిద్ది. ఎన్ని కూరగాయలు ఇచ్చే చెట్టునైనా నాశనం చేసిద్ది. మేక బుద్ధి అది, మేక స్వభావం అది. కానీ గొర్రె స్వభావం అది కాదు బిడ్డ, గొర్రె స్వభావం అది కాదు. కింద ఉండుంటదే అది, పచ్చగడ్డో కాసుగడ్డో నాముగడ్డో తెలియదు, ప్రతి గడ్డి తింటది. కానీ మేక బహు తెలివైంది, ఏదో అనుకుంటది, నేను మేకని, నాను ఇంతెత్తున్నాను, గొర్రె ఇంతెత్తే ఉంది, నా రెండు కాళ్ళెత్తి చెట్టు పైనున్న కొమ్మ ద్రాక్ష గెలలు అందుకుంటాను, కారు ద్రాక్షలైనను మంచి ద్రాక్షలైనను మంచి ఫలాలిచ్చే కూరగాయ చెట్టునైనను ఏ చెట్టునైనను మేక పాడు చేసిద్ది. కానీ గొర్రె మాత్రము అటువంటి చెట్లు పాడు చేయదు బిడ్డ, తెలుసా? అదే స్వభావం మేకలతో, గర్వపు మాటలతో, అహం పట్టిన మాటలతో ఎవరైనా మీ దగ్గరికి బట్టలు లేనప్పుడు బట్టలు అడిగిన వారికి ఎవరైనా బట్టలు ఇచ్చారా?
ప్రభు అంటున్నాడు, నీకు రెండు వస్త్రాలు కలిగి ఉంటే ఇంకొకరికి వస్త్రం లేని వాడికి ఇమ్మన్నాడు. కానీ ఈ మేకల స్వభావం కలవారు ఏం చేస్తారు? గర్వముగా నేను ఇచ్చేదేంటి, నేను పెట్టేదేంది భోజనం, నేనెందుకు పెట్టాలి అని గర్వముగా పొగరబోతుగా మాట్లాడతాయి మేకలన్నీ. పొగరబోతుగా మాట్లాడినందుకు పరదేశులుగా ఉన్నప్పుడు పక్క ఊరు వచ్చినప్పుడు భోజనం పెట్టదు. ఎందుకు? మా ఇంట్లో లేదంటది. కానీ వీళ్ళ ఇంట్లో చాలా అన్నం ఉంటది, కానీ పెట్టరు. ఎందుకు? మేక స్వభావం, మొత్తం నేనే తినాలని, మొత్తం నేనే తినాలని మేక స్వభావం. పాపం గొర్రె ఏం చేసింది? ఏదో కింద జరిగిన గడ్డి తింటా వెళ్తూ ఉంటుంది. కానీ మేక మొత్తం నేనే తినాలి, ఆ గెలలన్నీ నేనే తినాలి, పైనున్నది కిందున్నది చెట్టు అయినను కూరగాయల చెట్టు అయినను, కిందున్న కూరగాయల చెట్టు అయినను, పైనున్న ద్రాక్ష గెలనైనను మొత్తం నేనే తినాలనే స్వభావం మేకది. కానీ గొర్రెకుండే స్వభావం కింద దొరికిన వరకు చాలు, తిన్న వరకు చాలని తృప్తి పరిస్థితి. తన్ను కూడా కాకుండా పక్క గొర్రెలను కూడా మేతకి ఆహ్వానిస్తుంది. కానీ మేక అలా ఆహ్వానించదు. మేక ఏం చేసిద్దంటే తన రెండు కొమ్ములతో పక్కనున్న కూడా మేకను కూడా పొడిసిద్ది. దాని స్వభావం అది. మొత్తం నేనే తినాలని, కిందున్న చెట్టు ఫలాలు తినాలని, పైనున్న ద్రాక్ష చెట్టు ఫలాలు కూడా తనే తినాలని తన పక్కనున్న మేకను పొడిసిద్ది. కానీ గొర్రె అలాంటిది కాదు. తన గొర్రె తల దించుకొని వెళ్తున్నప్పుడు పక్క గొర్రెక కూడా తన మేతని ఇస్తుంది బిడ్డ. అలాగే మనము కూడా పక్కవారిగా పక్కవారి భోజనము లేనప్పుడు భోజనం పెట్టుట, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చే స్వభావం మనం కలిగి ఉంటే రేపు పొద్దున నువ్వు ఈరోజు ఒక్కరోజు ఇస్తున్నావని కాదు, రేపు పొద్దున యుగ యుగాలు యుగ యుగాలు నీ కోసం సిద్ధపరచబడిన మేడగదుల అనుభవం, మీకోసం సిద్ధపరచబడిన పరదేశి అనుభవం, ప్రభువును చూసే అనుభవంలోనూ ఉంటావు. కానీ నీవు మేకల స్వభావం కలిగి ఉంటే, మేక స్వభావం అనగా దురుసుగా ప్రవర్తించడం, చెడుగా మాట్లాడటం, మొత్తం నాకే కావాలని, నేనే తినాలని, నా పొట్టే నిండాలని, అటువంటి స్వభావంతో నీవు కలిగి ఉండి పరదేశులుగా ఉన్న వారికి భోజనం పెట్టకయు, ఆహారం లేని వారికి ఆహారం పెట్టకయు, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వకపోవటయు, ఇంకా రోగి అయి ఉంటే, వాడు రోగి ఉంటే నేను పోయేదేంటి, వాడెవడో డబ్బు లేనోడు, నేను వాడి దగ్గరికి వెళ్ళటం ఏంటి, పోతే వాడే పోతాడు, నాకేం పని అనే స్వభావము గొర్రెల స్వభావం కాదు, మేకల స్వభావం. వాడిపోతే నాకేమి, వాడిపోతే ఇంకా మంచిది, నేనే హ్యాపీగా ఉండొచ్చని ఎంతో మంది తలంచుకుంటున్నారు. కానీ ప్రభు అలాగంటున్నట్లా ప్రభు ఏమంటున్నాడంటే, రోగి అయి ఉన్న వారిని పరామర్శించండి, చెరసాలలో జైళ్ళల్లో ఉన్న వారిని పరామర్శించండి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి భోజనం పెట్టండి. బట్టలు లేని వారికి బట్టలనివ్వండి. ఎవరైనా దాహం కొనుంటే మీరు మంచినీళ్ళు ఇవ్వమంటారు. ఒక్కొక్కరు అంటారు, ఎవరైనా నీళ్ళు ఉంటే మా ఇంట్లో లేవయ్యా, అయిపోయినాయి. ఎందుకంటే నాకు చాలా అనుభవం, బిల్లులు తీసేటప్పుడు బాగా ఎండాకాలం కానీ చల్లాకాలం కానీ ఒక గంట తిరగగానే వాటర్ దొరికేది. వాటర్ మనకు దొరికేనప్పుడు నేను ఎవరినైనా అడిగానంటే ఒక్కొక్కరు ఏమంటారంటే ఇస్తారు. ఒక్కొక్కరు చిన్న పిల్లలే మా ఇంట్లో లేవంటారు. అసలు నాకే చాలా విచిత్రంగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళమ్మ అరిసి, ఏ నువ్వు అరబాకు అని వాళ్ళమ్మ మమ్మీ తెచ్చిచ్చేది. చూడు, ఒక తల్లి బిడ్డే, ఒక గుంపే, ఒక మందే, కానీ తల్లి గొర్రె స్వభావం, కూతురు మేక స్వభావం. అది మేమే తాగాలి, మా ఇంట్లో మేమే తాగాలి. అటువంటి స్వభావం ఉన్నవారు ఎవరైనాను సరే ఇప్పుడు నుంచైనా మీరు మార్చుకోగలిగితే రేపు కుడి వైపుకు మీరు మళ్ళుతారు. ఎడమ వైపు నుంచి మేకల స్వభావం నుంచి గొర్రెల స్వభావంలోకి మీరు మారుతారు. ఎందుకంటే భూమి పుట్టినది మొదలుకొని మీకోసం సిద్ధపరిచిన తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారులారా, మీకోసం సిద్ధపరచబడిన మేడ గదులు అనుభవంలోకి మిమ్మల్ని చేర్చుకుంటాడు. అంతేకాని మీరు మేకల స్వభావం కలిగి ఉండి హేళన మాటలు మాట్లాడుతా ఎవరైనా బాగలేని వారిని మీరు ఇబ్బంది పెడితే మేము వారిని చూసేదేంది, వాళ్ళకి సహాయం చేసేదేంది, మా బట్టలు వాళ్ళకి ఇచ్చేదేంది, మా ఆహారం వాళ్ళకు పెట్టేదేంది, మా ఇంట్లో నీళ్ళు వాళ్ళకి ఇచ్చేదేందని మేకల స్వభావం కలిగి ఉంటే దాని పరిణామం. ఎందుకంటే క్రీస్తు మనలో జీవించుచున్నాడు, మనలో నివసించుచున్నాడు. కాబట్టి మన శరీరంతో జరిగే ప్రతి క్రియ, నోటితో మాట్లాడే ప్రతి మాట, వ్యర్థమైన ప్రతి మాటకు విమర్శ దినమందు లెక్క చెప్పవలసింది. కాబట్టి చాలా జాగ్రత్తగా, మీరు అనుకుంటున్నారేమో ఏదో మాట్లాడితే ఏం కాదనుకుంటున్నారేమో, కాదు కాదు బిడ్డ, విమర్శ దినమందు ప్రతి వ్యర్థమైన మాటకి మీరును నేనును ఎవరైనాను లెక్క ఒప్పజెప్పవలసింది. కాబట్టి చాలా జాగ్రత్తగా మన ప్రవర్తన కలిగి, మన మాటలు కలిగి ప్రభువు చెప్పినట్టుగా గొర్రెల స్వభావాన్ని మనం అలా పరుచుకోగలిగితే, ఆ గొర్రెల స్వభావాన్ని మనము ఏర్పాటు చేసుకోగలిగితే, ఆ గొర్రెల స్వభావంతో మనము నడవగలిగితే రేపు పొద్దున ఏమిస్తాడనేది చదవండి. అదే మత్తయి సువార్త 25వ అధ్యాయం 45వ వచనం.
అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనైనను మీరు ఇలాగు చేయలేదు కనుక
అందుకాయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనైనను మీరు ఇలాగూ చేయలేదు కనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను.
నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో వీరు నిత్య శిక్షకు నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు.
వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు పోదురు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువైన యెహోవా అంటున్నాడు, నీవు పొగరుబట్టిన మాటలతో మేక స్వభావము కలిగి ఎవరిని నువ్వు ఆదరించకుండా, ఎవరిని కూడా నీవు ప్రేమ, ఆప్యాయత, కనికరము, జాలి, దయ, న్యాయము చూపించకుండా నడుచుకున్నావే. నేను చెప్పినట్లుగా ఒక్కటి కూడా నువ్వు చేయలేదే, చేయలేదు కాబట్టి వీరు నిత్య శిక్షకు, వీరందరూ కూడా నిత్య శిక్షకు. శిక్ష ఎలాగుంటుందో చూడండి. ఇక్కడ లోకంలో శిక్ష, లోకంలో శిక్ష భూమి మీద ఒక నెల రోజులు జైల్లో ఉంటేనే ప్రజలు ఎంతో తల్లడిల్లిపోతారు. కుటుంబం గుర్తొచ్చిద్ది, అమ్మ నాన్న గుర్తొస్తారు, భార్య బిడ్డలు గుర్తొస్తారు, సొంత గ్రామం గుర్తొస్తుంది, నీవు వేసుకున్న బట్టలు గుర్తొస్తాయి, తిన్న భోజనం గుర్తొస్తుంది, ప్రతిదీ నువ్వు గుర్తొస్తుంది. ఈ శిక్షలోనే నువ్వు ఇన్ని బాధలు పడుతున్నావే. ఇంత ప్రేమ కలిగి నా ఊరు వారు, నా తల్లి, నా భార్య బిడ్డని ఈ లోక సంబంధమైన శిక్షలోని ఇంత బాధపడుతున్నావే, నిత్య శిక్ష. రేపు పొద్దున నీవు మేకగా, మేక స్వభావం కలిగి ప్రవర్తించావు కాబట్టి నిత్య శిక్ష. నిత్య శిక్ష అనగా దానికి ఫుల్ స్టాప్. ఎక్కడ ఫుల్ స్టాప్ అనగా ఇండ్, ఎక్కడ అంతం లేదు. నిత్య శిక్ష, నిత్యం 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 శిక్షలోకి వెళ్తావు. ఎందుకనగా నీవు మేకల స్వభావం కలిగి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన ఏ పని చేయకుండా, ఆయన చెప్పిన వాక్యాలలో, మాటల్లో, వాగ్దానాలలో నీవు ఏమీ చేయకుండా ఉన్నావు కాబట్టి నిత్య శిక్షకి వెళ్తా ఉన్నావు బిడ్డ. నువ్వెందుకు నిత్య శిక్షకి వెళ్ళవలసి వచ్చిందో తెలుసా? ఆయన చెప్పిన మాటలను ఏవి కూడా నీవు గైకొనలేదు కాబట్టే నీవు నిత్య శిక్షకి వెళ్ళవలసి వచ్చింది. కానీ ఆయన చెప్పిన మాటలు ఏవి కూడా నీవు గైకొనలేదు కాబట్టి నిత్య శిక్షకి వెళ్ళావు. కాబట్టి ఆ నిత్య శిక్షకి వెళ్ళేవే తప్పితే దేవుడు చెప్పినట్టుగా నడుచుకొని నీవు నిత్య శిక్షకి వెళ్ళలేదు. ఆయన చెప్పినట్టు నడుచుకున్న వారు నీతిమంతులు నిత్య జీవనకు పోవుదురు. హల్లెలూయా.
హల్లెలూయా. నీతి మంతులు నిత్య శిక్షకు పోవుదురని, నిత్య జీవమునకు పోవుదురని వాక్యం సెలవిస్తా ఉన్నాడు. నిత్య జీవమునకు నీతి మంతుడు అనగా ప్రభు ఇక్కడ సెలవిస్తా ఉన్నాడు. నీతి మంతుడు అంటే ఏంటంటే పరదేశులుగా ఉన్న వారికి భోజనం పెట్టుటయు, ఆయా బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చుటయు, రోగి అయి ఉన్న వారిని పరామర్శించుటయు, బాధల్లో కష్టాల్లో నష్టాల్లో ఉన్న వారికి, ఆకలి ఉన్న వారికి నువ్వు అన్నం పెట్టుటయు, దాహము కలిగిన వారికి దాహం ఇచ్చుటయు, తల్లి తండ్రులు లేని వారిని పరామర్శించుటయు, న్యాయము జరిగించుటయు, కనికరము కలిగి ప్రేమ కలిగి నీవు నడుచుకున్నావు కాబట్టి నీవు నిత్య జీవానికి పోతూ ఉంటున్నావు బిడ్డ. నువ్వు యేసయ్యకి ఏదో బహుమానాలు కార్లు ఇచ్చావని అనట్లేదు ఆయన. నువ్వేదో 10 కోట్లు ఇచ్చావని అనట్లేదు. నీవు నేను ప్రభువుకి ఒక 100 ఎకరాలు ఇచ్చానని అనట్లేదు. ప్రభువుకి 100 కోట్లు ఇచ్చానని ఆయన అనట్లేదు. ఒక్కటే అంటున్నాడు, జాలి, జాలి, ప్రేమ, కనికరం. పేదలను ఆదరించావు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చావు, ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టావు, పరదేశులుగా ఉన్న వారిని బాధ పెట్టకుండా నీవు పరదేశులకు భోజనం పెట్టావు కాబట్టి నీవు నిత్య జీవానికి పోతున్నావే తప్పితే నీవు డబ్బులు ఇవ్వటం వలనో, లేక నీవు మందిరానికి రోజు వస్తానో, లేకపోతే ఇంకొక కార్యం చేయడం వల్ల నీవు నిత్య జీవానికి వెళ్ళవు. కానీ ప్రభువు చెప్పినట్టుగా ప్రభు మాట, ప్రభు ఆజ్ఞలు గైకొనుట వలన మాత్రమే నీవును నేనును ఎవరైనాను నిత్య జీవానికి పోతాం బిడ్డ. ఎందుకంటే రాకడ సిద్ధపడింది. ఎన్నో ఎన్నో దుష్పరిమాణాలు జరుగుతున్నాయి. ప్రభు చెప్పినట్టుగా దేశం మీదకి దేశం, రాజ్యం మీదకి రాజ్యం, యుద్ధాలు, యుద్ధ సమాచారాలు వింటా ఉన్నాం. యుద్ధాలు జరుగుతున్నాయి, యుద్ధ సమాచారాలు వింటున్నాం, కరువులు వింటున్నాం, భూకంపాలు వింటా ఉన్నాం. అదిగో ఆ దేశంలో భూకంపం, ఈ దేశంలో భూకంపం అంటా ఉన్నారు. ఎన్నో పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ రాకడంటున్నాడు ప్రభు. ఇప్పటికైనా ఆయన రాకడ గుర్తులు ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి ఇక నుంచైనా కార్య ఆరంభంలో నువ్వు ఎలాగున్నావు అనేది చూడడు. కానీ కార్య అంతంలో రాకడ వస్తున్నదని కూడా ఎంతో మంది దైవజనులు ఆయన మాటను అనేకుల నోటుల ద్వారా బయలుపరుస్తున్నాడు. ఇప్పటికైనా మీరైనను నేనైనను ఎవరైనను సిద్ధపరచబడకపోతే, సిద్ధపడే అనుభవంలో మీరు నేను కనుక లేకపోతే ఖచ్చితముగా శపింపబడిన వారైతారు. శపింపబడిన వారందరూ కూడా ఎడమ వైపుకి వెళ్ళిపోతారు. శపింపబడిన వారు ఎడమ వైపుకు వెళ్ళడంతో పాటు నిత్య శిక్షకు కూడా వెళ్తారు బిడ్డ.
నిత్య శిక్షకి ఇంకా నిత్యము శిక్ష అంటే అది ఎక్కడా ఫుల్ స్టాప్ ఉండదు. దానిని తప్పించుటకు ఎవడికు అధికారము లేదు. ఒక్క క్రీస్తుకు మాత్రమే అధికారము కలదు. అది ఆ అధికారం మీకు ఎలా వస్తుంది? ఈ భూమి పైన మీరు జీవించిన జీవితం, ఈ భూమి పైన మీరు నడిచిన నడవడిని బట్టే ఆయన మీకు నిత్య జీవం ఇస్తాడు తప్పితే ఇంకా దేనిని బట్టి నిత్య జీవం రాదు బిడ్డ. ప్రభు పేరిట మరొకసారి హెచ్చరిస్తున్నాం బిడ్డ. ఎందుకంటే మనకు ఆశీర్వాదం అనేది తర్వాత సంగతి, కానీ నిత్య జీవం ప్రజలు అనవలసిన మాట నిత్య జీవం. ప్రభువా నిత్య జీవం, నిత్య జీవం అనే మాట కనుక మీ నోటి నుంచి ప్రార్థన చేసేటప్పుడు రాలేదు అంటే నిత్య నరకానికి, నిత్య శిక్షకు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు జ్ఞానము కలిగి ఆయత్తపరచబడుతున్న సంఘ బిడ్డలలో మీరు చేరాలి అంటే ఖచ్చితముగా ప్రభువా, ప్రభువా నన్ను సిద్ధము చేయండి అయ్యా, మీరు చెప్పినట్టుగా నేను చేస్తాను. ఎందుకంటే మిద్దెల మేడల వలన ఆయన నిన్ను ఆయన రాజ్యంలోకి చేర్చడు. నీ బంగారం వలన కానీ నీ ఆహార పదార్థాల వలన కానీ నిత్య జీవానికి రారు. కానీ ప్రభు చెప్పినట్టు విని, ప్రభు చెప్పినట్టు ప్రభువా నా ప్రవర్తన మార్చుకుంటున్నానయ్యా, అయ్యా నేను ఇంతకుముందు ఇలా ఉండేవన్నయ్యా, పేదలను చూసినప్పుడు దురుసుగా మాట్లాడేవన్నయ్యా, కానీ ఈ రాత్రి మీ వాక్యం విన్నానయ్యా, ఈ రాత్రి మీ మాట విన్నానయ్యా, మీ మాట చొప్పున నేను సిద్ధపడుతున్నాను ప్రభువా. భోజనము లేని వారికి భోజనం పెడుతున్నానయ్యా, పరదేశులుగా ఉన్న వారికి ఆకలి ఉంటే భోజనం పెడుతున్నానయ్యా, రోగులను పరామర్శిస్తున్నానయ్యా, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని పరామర్శిస్తున్నానయ్యా, తల్లిదండ్రులు లేని వారిని పరామర్శిస్తున్నానయ్యా, న్యాయము కనుపరుస్తున్నానయ్యా, కనికరిస్తున్నానయ్యా, ప్రేమిస్తున్నానయ్యని ఈ రాత్రి నుంచే మీరు ప్రార్థనలో ప్రభు దగ్గర యథార్థముగా మీరు ప్రార్థన చేయగలిగితేనే నిత్య జీవము. కానీ ఇంకా ప్రభువా ఇంకా నాకు అది ఇవ్వు, నాకు ఆశీర్వాదం ఇవ్వు, నాకు మిద్దెలు ఇవ్వు, నాకు కార్లు ఇవ్వు అనుట కాదు. కానీ ప్రభువా ఇదిగో ఒకప్పుడు నేను ఆకలి కొన్నోళ్ళకి చీదరించుకుండేవాన్నయ్యా, నా గుమ్మానికి వస్తే నేను హేళన చేసేవాన్నయ్యా, కానీ ఈ రాత్రి మీ మాట విన్నానయ్యా, ఈ మాట విని రేపుడు నుంచి ప్రభువా ఒక గిద్ద అన్నం ఎక్కువ వండుతున్నానయ్యా, 4 గింజలు ఎక్కువ వేస్తున్నానయ్యా, ఎవరైనా వస్తే నా గుమ్మము దగ్గరకు వస్తే ఆశ పెట్టుకున్నాను ప్రభువా, మీ మాట చొప్పున నేను ఆశ కలిగి ఉన్నానయ్యా. ఈ రాత్రి ప్రభువా ఇదిగో మమ్మల్ని దర్శించండి, ఈ రాత్రి నుంచే ప్రభువా నేను ఒక గింజ అన్నం ఎక్కువ వండుతున్నానయ్యా, నా గుమ్మము దగ్గరికి అయ్యా నేనైతే పోలేను, నా గుమ్మము దగ్గరికి ఎవరొకరిని మిక్కిలి అల్పులైన నీ నా సహోదరులను పంపించయ్యా, వారికి నేను అన్నం పెడతానయ్యా, నా దగ్గర బట్టలు అధికముగా ఉన్నాయ్యా, నేను ఇస్తానయ్యా.
ఇదిగో ప్రభువా, ఎవరైనా రోగి అయి ఉన్నారేమో, ఎవరు ఏ ప్రాంతంలో ఉన్నారో ప్రభువా, ఇదిగో పెద్ద హాస్పిటల్లో లేకపోతే ఇంకొక హాస్పిటల్లో చెప్పండి అయ్యా, నా దగ్గర 10,000 ఉన్నాయ్యా, ఇదిగో నాకు ఇంత అవసరం లేదు, ఇదిగో ఈ 500 ఇచ్చొస్తానయ్యా. ఈ రాత్రి నుంచే నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఈ రాత్రి నుంచే ప్రభును నీవు కనుక అడగగలిగితే ప్రభువు సిద్ధముగా ఉన్నాడు నీకు తెలియచేయడానికి బిడ్డ. హల్లెలూయా. ప్రభు అంటా ఉన్నాడు, సిద్ధముగా ఉన్నాను, నేను చేయుటకు సిద్ధముగా ఉన్నానంటున్నాడు. నీవు గనుక అడగగలిగితే, నీవు గనుక నేను గనుక అడగగలిగితే ప్రభు ఎంతో మందిని చూపిస్తాడు. మీకు చేయండి. మీరు ఎవరికి ప్రేరేపణ ప్రభు తెలియజేస్తే రాత్రి నుంచే ప్రార్థన చేయండి. ప్రభువా, నేను ఆహారం లేని వారికి ఆహారం ఇస్తానయ్యా, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇస్తానయ్యా, ఎవరైనా రోగి ఉన్న పరామర్శిస్తాను ప్రభువా, ఎవరైనా దూర ప్రాంతం నుంచి భోజనం లేకుండా ఇబ్బంది పడుతున్నారేమో మా ఇంటి దగ్గరికి పంపి అయ్యా, నేను ఇస్తాను అని నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రభు నీ గుమ్మం దగ్గరికి ఆయా దీన మిక్కిలి అల్పులైన ప్రజలను పంపడానికి సిద్ధముగా ఉన్నాడు బిడ్డ. హల్లెలూయా. ఆ పంపుట వలన నీకు ఏమి ఆయన తక్కువ చేయడు. నీవు ఈనాడు ఒక దినము మహా అంటే 5 సంవత్సరాలు అన్నం పెడితే రేపు పొద్దున యుగ యుగాలు ప్రభు నిన్ను పోషిస్తాడు. హల్లెలూయా. రేపు పొద్దున యుగ యుగాలు ఇప్పుడు నీవు చేసే మహా అంటే 5-10 సంవత్సరాలు చేసే సత్కార్యాన్ని బట్టి, సత్క్రియలను బట్టి రేపు నిన్ను యుగ యుగాలు ఆయన పోషించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈ రాత్రి నుంచే మీ యొక్క పరిణితి, ఈ అనుభవంలోకి, ప్రభువు చెప్పిన మాటల అనుభవంలోకి కనుక మీరు రాగలిగితే నిత్య జీవానికి అర్హులు బిడ్డ.